భీమవరంలో బైక్ ర్యాలీలు ఎవడైనా చేస్తాడు, కానీ కెనడాలో హెలికాప్టర్ ర్యాలీ చేసేవాడికే ఓ రేంజ్ ఉంటుంది. Pan India star Prabhas, K G F director Prashanth Neel కాంబోలో తెరకెక్కిన salaar చిత్రం ఈ నెల ఇరవై రెండున థియేటర్లో విడుదల కావడానికి సిద్ధమైంది. ఈ మేరకు కెనడాలోని టొరంటోకి చెందిన prabhas డైహార్డ్ ఫ్యాన్స్ ముగ్గురు ఆరు హెలికాప్టర్స్ తో prabhas భారీ ఫ్లెక్సీకి సెల్యూట్ చేస్తూ ఓ ఏరియల్ షార్ట్ వీడియోను తెరకెక్కించారు. ఆ వీడియో salaar మేకర్స్ హోంబలే ఫిల్మ్ సంస్థ వాళ్ళని ఆకర్షించడంతో దాన్ని తమ సొంత యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేశారు. దీంతో ఇప్పుడు ఆ వీడియో నెట్టింట వైరల్ గా మారింది. ఇక ఈ వీడియో చూసిన నెటిజన్లైతే సాధారణంగా హీరో ఫ్యాన్స్ సినిమా విడుదల సందర్భంగా బైక్ ర్యాలీలు, కార్ ర్యాలీలతో పాటు ఆఖరికి బస్సు ర్యాలీలు చేయటం కూడా చూసాం. కానీ మొదటిసారిగా హెలికాప్టర్ ర్యాలీ చేయటం ఇప్పుడే చూస్తున్నాం. ఏది ఏమైనా ఫ్యాన్స్ అందరిలో prabhas ఫ్యాన్స్ వేరయ్యా అంటున్నారు. ఇక ఈ salaar చిత్రంలో prabhas పక్కన తొలిసారి నటించిన మలయాళం నటుడు పృథ్వీరాజ్ సుకుమారన్ ఓ ఛానల్ కి ఇచ్చిన ఇంటర్వ్యూలో salaar చిత్రం గురించి ఇలా చెప్పుకొచ్చారు. salaar సినిమా స్క్రిప్ట్ లాంటి స్క్రిప్ట్ నా లైఫ్ లో వినలేదు. ట్రైలర్ లో మీరు చూసింది చాలా తక్కువ. మూవీలో థ్రిల్లింగ్ యాక్షన్ సన్నివేశాలతో పాటు భావోద్వేగాలను పంచే సన్నివేశాలు కూడా ఉంటాయి. ఫైనల్ గా మీరు థియేటర్లో నుండి బయటకి వెళ్లేటప్పుడు ఓ మంచి చిత్రాన్ని చూశామనే అనుభూతి కలుగుతుంది. క్లైమాక్స్ లో పార్ట్ టూ కి సంబంధించిన లీడ్ కూడా ఉంటుంది అంటూ చెప్పుకొచ్చారు. అలాగే హీరో prabhas గురించి చెప్తూ, ఈ చిత్రంలో హీరో prabhas పేరు దేవా. నాకు సినీ ఇండస్ట్రీలో చాలా తక్కువ మంది స్నేహితులున్నారు. ఇక మీద వారిలో prabhas కూడా ఒకరు. prabhas తన చుట్టూ ఉన్న వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా చూసుకుంటూ సరైన భోజనం అందిస్తూ ఎప్పుడూ నవ్వుతూ సరదాగా మాట్లాడతారు. ఈ salaar షూటింగ్ లో పాల్గొన్న తరువాత నాకు తెలిసింది prabhas ని ఎందుకు అందరూ డార్లింగ్ అని పిలుస్తారో అని అన్నారు. ఇక ఈ చిత్రంలో పృథ్వీరాజ్ సుకుమారన్ తో పాటు heroine Shruti Haasan, heroine Shriya Reddy, Jagapathi Babu, Bobby Simha, Eswari Rao, anchor Jhansi, comedian Saptagiri, Prithviraj తదితరులు నటించారు.